Hi, hello, నమస్తే. Welcome to Andhra Chronicles, the new age Telugu news channel. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజును పురస్కరించుకుని TDP మహాశ్రేణులు ఆ రోజుని మహానాడుగా పురస్కరించుకుంటున్నటువంటి విషయం మీకు తెలిసిందే. అయితే ఈ సంవత్సరం ఈ మహానాడుని కడపలో ఘనంగా ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదులో తెలుగుదేశం పార్టీ తన నలభై మూడవ మహానాడుని ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఘనంగా నిర్వహించుకుంటున్నట్టు తెలుగుదేశం పార్టీ ముందుగానే అందరికీ తెలియజేసింది. మే ఇరవై ఏడు నుండి ఇరవై తొమ్మిది వరకు మూడు రోజుల పాటు జరుగుతుంది ఈ మహానాడు. పార్టీ చరిత్రలో ఒక మైలు రాయిగా నిలవబోతుందని పార్టీ శ్రేణులు చెబుతున్నారు. కడపలోని అబ్బవరం గ్రామాన్ని వేదికగా ఏర్పాటు చేసి సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేశారు పార్టీ నేతలు. మహానాడులో పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ మరియు ఇతర నేతలు ప్రసంగించారు. మహానాడులో భారీగా విరాళాలు సేకరించారు. మొత్తం ఇరవై ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల విరాళాలు వచ్చాయి. కడప ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక్కరే ఐదు కోట్ల విరాళం ఇచ్చారు. నేతలు, కార్యకర్తల దగ్గర నుంచి కూడా భారీగా విరాళాలు అందాయి. ఈసారి మహానాడులో TDP ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి పార్టీ వ్యవస్థాపకుడు శ్రీ నందమూరి తారక రామారావు గారి వాయిస్తో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆహ్వాన వీడియోను విడుదల చేశారు. నారా లోకేష్ పార్టీ యువతను ప్రధానంగా తీసుకురావడానికి ఆరు పాయింట్ల ఫార్ములాను ప్రతిపాదించారు. సీనియర్ నేతలకు విరామం ఇచ్చి యువతకు అవకాశాలు కల్పించాలని ఆయన సూచించారు. చంద్రబాబు నాయుడు ప్రధాని నరేంద్ర మోడీకి ఐదు వందల రూపాయల నోట్లు రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. దీని ద్వారా అవినీతిని తగ్గించడానికి ఇది కీలకమైన చర్యగా భావించారు. చంద్రబాబు ప్రసంగం నోట్ల రద్దుపై చర్చ హైలైట్గా నిలిచిందని అంటున్నారు శ్రేణులు. మహానాడు కార్యక్రమంలో సంప్రదాయ వంటకాలతో విందు భోజనం, సాంస్కృతిక కార్యక్రమాలు మరియు నాయకుల సందేశాలతో ఆహ్లాద వాతావరణం నెలకొంది. కడపలో జరుగుతున్న ఈ మహానాడు TDP కి కొత్త మార్గదర్శకత్వాన్ని, యువత ప్రాధాన్యతను మరియు టెక్నాలజీ వినియోగం వంటి అంశాలను ప్రతిపాదించిందని చెప్పుకోవచ్చు. కడపలో ఘనంగా నిర్వహించిన ఈ మహానాడుపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.